నమస్తే, నేను Kittu. Welcome to B R K Legal. బేసిక్గా బేసిక్గా ఒక పర్సన్ చనిపోతే ఆ ఆ పర్సన్కి సంబంధించిన ప్రాపర్టీ కానీ, గోల్డ్ కానీ, లేకపోతే ప- డబ్బులు కానీ, ఎ- ఆ ఆ డబ్బుల్ని పొందాలంటే మనం ఎలాంటి డాక్యుమెంట్స్ చేయాలి, లేక ఎలాంటి ప్రొసీజర్ ఉంటుందో తెలుసుకుందాం. మనతో పాటు అడ్వకేట్ మాలతి గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. Hello ma'am.
Hello అండి.
సో బేసిక్గా ఇట్లా ఒక పర్సన్ చనిపోతే ఆ పర్సన్ మీద ఉన్నటువంటి ప్రాపర్టీస్ కానీ, గోల్డ్ కానీ, లేకపోతే డబ్బులు కానీ ఆ, వేరే పర్సన్కి రావాలంటే ఈ ప్రొసీజర్ ఎలా ఉంటుంది మేడం?
ఇప్పుడు ఎవరిదైనా ప్రాపర్టీ ఉంది. ఒక ఫాదర్ ఉన్నారు. ఆయన ప్రాపర్టీ అనేది ఆయన పిల్లలకే వస్తది. ఎవరికంటే వాళ్ళకి రాదు ఫస్ట్ థింగ్. సో, ఆ ఫాదర్ నుంచి ఇన్హెరిటెన్స్ రావాలి పిల్లలకి అంటే బేసికల్లీ మనం ఇక్కడ ఇన్హెరిటెన్స్ గురించి మాట్లాడదాం. ఒకవేళ ఫాదర్‌కి ఏదైనా ప్రాపర్టీ ఉంది. అది మూవబుల్ అయినా సరే, ఇమ్మూవబుల్ అయినా సరే, ఏదైనా సరే. ఆ ప్రాపర్టీస్ అనేది ఒకవేళ పిల్లలకి రావాలి అనుకుంటే సరిపోదు. సో, దానికి ఏం చేయాలంటే దానికి ఒక లీగల్ హెయిర్ సర్టిఫికేట్ అనేది తీసుకోవాలి. సర్టిఫికేట్ కావాలంటే వెళ్ళి కోర్ట్‌లో పిటిషన్ వేయాలి లీగల్ హెయిర్ సర్టిఫికేట్ కోసం. సో, వాళ్ళు ఏ ఏరియాలో ఉంటారో ఆ ఏరియాకి సంబంధించిన కోర్ట్‌కెళ్ళి లీగల్ హెయిర్ అని వాళ్ళ అడ్వకేట్‌కి చెప్పి వేయించుకుంటే almost three months to six మంత్స్‌లో అయిపోతది. లీగల్ హెయిర్ సర్టిఫికేట్ అనేది వస్తది. అయితే ఈ సందర్భంలో నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. ఈ లీగల్ హెయిర్ సర్టిఫికేట్ అనగానే చాలామంది ఏమనుకుంటారు, ఉట్టి సర్టిఫికేటే కదా! ఎంఆర్ఓ ఆఫీస్‌లో తీసుకుందాము, అక్కడిక్కడ తీసుకుందాం ఇచ్చేస్తారు అనుకుంటారు. బట్ అది కా యాక్చువల్లీ కాదు. అట్లా పాసిబుల్ కాదు. ఒకవేళ ఎవరైనా ఈ ఈ ఈ విషయంలో చాలా ఫ్రాడులయినాయి. అంటే ఈ మధ్యలో బ్రోకర్స్ ఉండి ఆహ్, లీగల్ హెయిర్ సర్టిఫికేట్ ఇప్పిస్తామని చెప్పేసి ఆహ్, కోర్ట్‌లో కేసేస్తున్నాము, ఎంఆర్‌వి ఆఫీస్‌లో ఆహ్, ఇదేంటి తీసుకొస్తున్నామని చెప్పేసి డబ్బులు తీసుకుంటారు. వీళ్ళు ఏం చేస్తారంటే కోర్ట్‌కెళ్ళి అక్కడ సెక్షన్ వాళ్ళు ఉంటారు కదా! వాళ్ళతోనే మేనేజ్ చేసుకొని ఒక సర్టిఫికేట్ క్రియేట్ చేసి దాని మీద స్టాంప్ ఏసి, కోర్ట్ స్టాంప్ ఏసి ఇస్తారు. బట్ అది చెల్లదు. ఎందుకంటే అది క అది ఖచ్చితంగా జడ్జి గారి దగ్గరికెళ్ళాలి. జడ్జి గారు చూడాలి. అన్నీ వెరిఫై డాక్యుమెంట్స్ అయిన తర్వాతనే సర్టిఫికేట్ అనేది ఇస్తారు. సో, ఈ ప్రొసీజర్ కాకుండా ఊరికే మాత్రం ఎవరు తీసుకోవద్దు. అది తీసుకుంటే మాత్రం అది చెల్లదు. ఇది నేను ఈ సందర్భం చెప్పాలనుకుంటున్నా. అండ్ నెక్స్ట్ ఈ లీగల్ హెయిర్ సర్టిఫికేట్ కావాలంటే ప్రొసీజర్ ఏంటంటే ఫస్ట్ ఒక అడ్వకేట్‌ని కలిసి లీగల్ హెయిర్ సర్టిఫికేట్ కావాలి అని చెప్తే వాళ్ళు తీసుకెళ్ళి ఒక పిటిషన్ అనేది కోర్ట్‌లో వేస్తారు. కోర్ట్‌లో వేసిన తర్వాత దాంతో పాటు రిలేటెడ్ డాక్యుమెంట్స్ అంటే డెత్ సర్టిఫికేట్, అతని ఆధార్ కార్డు, ఇప్పుడు ఎవరైతే అంటే ఫాదర్ ఆధార్ కార్డు, ఆహ్, ఎవరైతే లీగల్ హెయిర్ కావాలనుకుంటున్నారో వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళ వీళ్ళకి రిలేషన్ చూపించే ఒక సర్టిఫికేట్, ఏ డాక్యుమెంట్ ప్రూఫ్ ఉంటే ఆ డాక్యుమెంట్ ప్రూఫ్. ప్రతీది కూడా లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ లాగా చేసి కోర్ట్‌లో వెయ్యాలి. అది కోర్ట్‌లో వెరిఫికేషన్ అయిన తర్వాత సర్టిఫికేట్ అనేది జడ్జి గారు గ్రాంట్ చేస్తారు. ఆ సర్టిఫికేట్ తీసుకెళ్ళి ఈ ఇలాంటి లీగల్ హెయిర్ సర్టిఫికేట్స్ యూజువల్‌గా రిక్వైర్మెంట్ ఎక్కడ ఉంటదంటే, ఇప్పుడు సపోజ్ ఒక ప్రాపర్టీ ఉంది. ఆ ప్రాపర్టీ రావాలి. ప్ర అంటే తండ్రి నుంచి పిల్లలకి రావాలనుకున్నప్పుడు వేయొచ్చు.
లేకపోతే ఒకవేళ ఇన్స్యూరెన్స్ ఉంది. ఇన్స్యూరెన్స్ క్లెయిమ్ చేసుకోవాలి. అప్పుడు డెత్ సర్టిఫికేట్‌తో పాటు లీగల్ హెయిర్ సర్టిఫికేట్ కావాలి. లేదు ఫాదర్ ఎక్కడైనా గోల్డ్ మార్ట్‌గేజ్ చేసినారు. ఆ మార్ట్‌గేజ్ క్లియర్ చేసుకోవాలనుకుంటే కూడా లీగల్ హెయిర్ సర్టిఫికేట్ ఎళ్లి ఇవ్వాలి. ఒకవేళ బ్యాంక్‌లో అకౌంట్స్ ఉన్నాయి, బ్యాంక్‌లో మనీ ఉన్నాయి, మీరు విత్‌డ్రా చేసుకోవాలనుకుంటే డెత్ సర్టిఫికేట్‌తో పాటు లీగల్ హెయిర్ సర్టిఫికేట్ కూడా కావాలి. కొంతమంది banks actually legal heir certificate లేకుండా డెత్ సర్టిఫికేట్‌తోని ఇచ్చే బ్యాంక్స్ కొన్నున్నాయి. బట్ ఆహ్, నేషనలైజ్డ్ బ్యాంక్స్ అట్లాంటివి మాత్రం ఖచ్చితంగా లీగల్ హెయిర్ సర్టిఫికేట్ తీసుకొని చూసిన తర్వాతనే ఇస్తారు. సో, వీటన్నిటి కూడా లీగల్ హెయిర్ అంటే లీగల్ హెయిర్ అంటే ఏంటంటే చట్టరీత్యా నేను వారసుడిని ఆర్ వారసురాలు అని చెప్పేది చెప్పడానికి ఉండే ఒక సర్టిఫికేట్. అంటే ఫా ఈ ప ఇప్పుడు ఏ పర్సన్‌కైతే ఉన్నారో ఆ పర్సన్‌కి నేను ఇహ ఇన్హెరిట్ చేస్తా. నేను వారసత్వంకి నేను అల్ అర్హుడిని, అర్హురాలు అని చెప్పేసి చెప్పడానికి లీగల్ హెయిర్ సర్టిఫికేట్ అనేది ఉంటుంది.
ఒకవేళ ఒక భర్తకి ఇద్ద రెండు పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఈ రెండు పెళ్ళిళ్ళలో ఇద్దరు పిల్లలు ఉంటారు కదా!
హ్మ్.
ఇద్దరు భార్యలు ఉన్నా కూడా అంటే ఈ డెత్ సర్టిఫికేట్ అనేది కూడా ఎట్లా పనిచేస్తుంది అంటారు ఈ ప్రొసీడింగ్స్? సో ఈ లీగల్ హెయిర్ అనేది ఎలా ప్రొసీడ్ చేస్తారు మేడం?
ఇప్పుడు ఒక ఫాదర్‌కి సంబంధించి ఇద్దరు వైఫ్స్ ఉన్నారనుకోండి. ఇప్పుడు ఫస్ట్ వైఫ్, సెకండ్ వైఫ్ ఉంటే ఆబ్వియస్‌లీ ఫస్ట్ వైఫే లీగల్ వైఫ్. సెకండ్ వైఫ్ అయితే లీగల్ వైఫ్ కాదు. బట్ ఏంటంటే సెకండ్ వైఫ్‌కి పుట్టే పిల్లలు మాత్రం లెజిటిమేట్ స పిల్లలు. లెజిటిమేట్ ఏంటంటే చట్టరీత్యా ఒప్పుకుంటారు. వీళ్ళు వారసులే అని చెప్పి ఒప్పుకుంటారు. సెకండ్ వైఫ్ పిల్లలైనా కూడా ఆ తండ్రికి పుట్టారు కాబట్టి లీగల్లీ వాళ్ళు లీగల్ హెయిర్సే. సో, వాళ్ళు గనుక లీగల్ హెయిర్స్ కావాలనుకుంటే మళ్ళీ ఇదే ప్రొసీజర్ ఉంటది. వాళ్ళు వెళ్లి కోర్ట్‌లో ఫైట్ చేసుకోవాలి. నేను లీగల్ హెయిర్ అని ప్రూవ్ చేసుకోవాలి. సో, ఈ లీగల్ హెయిర్ సర్టిఫికేట్ కావాలనుకున్నప్పుడు ప్రొసీజర్ ఎట్లుంటదంటే ఆహ్, ఇది అబ్టైన్ అయ్యేకంటే ముందు పేపర్ పబ్లికేషన్ అనేది ఇస్తారు. అంటే ఆహ్, పేపర్ పబ్లికేషన్ చేపించాలి. ఈ పర్టిక్యులర్ ప్రాపర్టీకి, ఈ ము మూవబుల్ ప్రాపర్టీకి లేకపోతే ఇమ్మూవబుల్ ప్రాపర్టీ ఏదైనా సరే, ఏ ప్రాపర్టీ అయితే వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారో ఆహ్, అండ్ ఆల్సో అక్కడ ఏ అంటే తండ్రి పేరు చెప్తూ పిల్లలు, ఈ పిల్లలు వాళ్ళు లీగల్ హెయిర్ సర్టిఫికేట్ క్లెయిమ్ చేస్తున్నారని చెప్తున్నారు. అది as it is paper publication చేపించాలి. చేపించిన తర్వాత ఆహ్, ఏంటంటే ఎవ్వరు వచ్చి అబ్జెక్ట్ చేయొద్దు. ఒకవేళ ఎవరు గనక వచ్చి అబ్జెక్ట్ చేస్తే అది ప్రొసీజర్ స్టార్ట్ అయితది. ఎవరు రియల్ లీగల్ హెయిర్స్ అనేది ప్రొసీజర్ స్టార్ట్ అయ్యి అప్పుడు ఆ ప్రొసీజర్‌లో ఆ ప్రొసీడింగ్స్‌లో ఎవరు నిజమని తెలిస్తే వాళ్ళకి లీగల్ హెయిర్ సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరుగుతది.
Okay ma'am. Thank you.
Okay.